Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా దంతుపల్లి గ్రామం, తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా Atthili మండలం దంతుపల్లి గ్రామంలో ఇంటింటికి పర్యటించిన తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గత ఏడాదిగా అందుతున్న సంక్షేమం అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ బీసీ సర్పంచులను ఎరవేసి పార్టీలో చేర్చుకుని ఐదేళ్లు గడిపేసి కనీసం ఎలాంటి పనులు చేయకుండా వదిలేశారని గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా Atthili మండలం దంతుపల్లి గ్రామం నిలిచిందని అన్నారు. ఇటీవల ఎన్నికల్లో దాదాపు డెబ్బై శాతం ఓటర్లు కూటమికి ఓట్లు వేశారని అన్నారు. గ్రామ ప్రజల రుణం తీర్చుకోవడానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో అనే విషయంపై ప్రణాళికలు చేస్తున్నట్లు తెలిపారు. గతంలో తాను ఎమ్మెల్యేగా పనిచేసిన కాలంలో రెండు వేల పద్నాలుగులోనే గ్రామంలో కోటి వ్యయంతో రోడ్లు, డ్రైనేజీలు అభివృద్ధి చేసినట్లు గుర్తు చేశారు. మొదటి ఏడాదిలోనే పదిహేను లక్షలు కేటాయించినట్లు తెలిపారు. Atthili మండలంలో అభివృద్ధిలో మొదటి ప్రాధాన్యత దంతుపల్లి గ్రామానికే ఇస్తానని ఎమ్మెల్యే రాధాకృష్ణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
చేసినటువంటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి Attili A M C vice chairman Ramanjaneyulu గారికి, వేదికను అలంకరించినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు ధర్మారావు గారికి, గ్రామ సర్పంచ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా బీసీ నాయకులు వరి శ్రీనివాస్ గారికి, అలాగే ఎంపీపీ సూర్యారావు గారికి, Atthili మండల మాజీ అధ్యక్షులు సీనియర్ నాయకులు ఆనాల ఆదినారాయణ గారికి, అలాగే Atthili మండల పార్టీ అధ్యక్షులు చందు గారికి, గ్రామ బూత్ ఇన్ఛార్జీలకు, ఇతర నాయకులకు, అదేవిధంగా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా సంతోషం దంతుపల్లి గ్రామంలో ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా కలవటం. మనందరం కూడా చూస్తే దంతుపల్లి గ్రామంలో గత ఎన్నికల్లో అత్యధికమైనటువంటి మెజారిటీతో నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించినందుకు ముందుగా మీ అందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరొకసారి. అంటే ఆరు వందల ఆరు వందల ఎనభై ఒక్క ఓట్లు ఉంటే ఈ గ్రామంలో ఆరు వందల పది ఓట్లు పోలైతే నాలుగు వందల పన్నెండు ఓట్లు నాకు వచ్చింది. నూట అరవై ఆరు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే దాదాపు డెబ్బై శాతం మంది ఈ గ్రామంలో కూటమికి ఓట్లు వేసి గెలిపించారు. ఆ విధంగా ఈ గ్రామం ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా నిలబడింది. ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ఇక్కడ ఆదరిస్తూ మీరందరూ కూడా ఆశీర్వదిస్తూ ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ కూడా ఈరోజు మీ రుణం తీర్చుకోవడానికి ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలో అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో జరిగినాయి అంటే కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే జరిగినాయి అనేది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనందరం కూడా సర్పంచ్ గారు చూసాం ఆవేదన. ఆయన సర్పంచ్గా తెలుగుదేశం పార్టీ మద్దతుతో గెలిచారు.
కానీ ఆయన ఏదో పనులు చేద్దామని చెప్పి ఆశతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి ప్రజాప్రతినిధి నువ్వు బీసీ కదా, బీసీ వచ్చే జాయిన్ అయిపో అని చెప్పి ముందు పార్టీలో చేర్చుకున్నాడు. తర్వాత వదిలేస్తాడు. ఐదు సంవత్సరాలు ఒక పని కూడా చేయకుండా కాలం గడిపి నేను బీసీని నేను బీసీని అంటాడు కారుమూరి. కానీ బీసీలు ఎక్కడ ఉన్నా సరే అక్కడ అభివృద్ధి అనేది జరగలేదు. కారుమూరి ఎప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నా అది మాత్రం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, అది అందరూ కూడా పరిశీలించాలి. ఈరోజు ఏ రోజు కూడా బీసీలు అని చెప్పుకుని బీసీలు ఓట్లు అని చెప్పుకుంటాడో కారుమూరి ఏ రోజు కూడా బీసీ కాలనీల అభివృద్ధికి నిధులు ఇవ్వలేదు. అటువంటి దుర్మార్గుడైనటువంటి వ్యక్తి ఆ వ్యక్తిని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు మమ్మల్ని ఆదరించారు ఈ విధంగా. ఆయన ఎంత దుష్ప్రచారాలు చేసినా నేను బీసీని బీసీని అని చెప్పినా ఈరోజు మమ్మల్ని ఆదరించి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించారు. ఈ సందర్భంలో నేను ఒకటే చెప్తున్నా, Dantupalli గ్రామానికి కావాల్సినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ నాలుగు సంవత్సరాల్లోనూ కూడా పూర్తి చేస్తానని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో రోడ్లు వేసినా ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చేసినా రెండు వేల పద్నాలుగులోనే ప్రారంభమైంది. నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి ఎక్కువగా నిధులు కేటాయించి ఆ రోజు దాదాపు కోటి రూపాయలు నిధులు కేటాయించాం. అంటే ఒక ఆరు వందల ఓట్లున్న గ్రామానికి అంత పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడం అనేది ఎక్కడా కూడా జరగదు. కానీ ఆ రోజు నేను నిధులు కేటాయించి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి పెద్దపీట వేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇక్కడ మీకు ఇంకా ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు మిగిలి ఉన్నాయో అవన్నీ కూడా మీకు చేసి చూపిస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ మొదటి సంవత్సరమే దాదాపు ఇప్పుడు పదిహేను లక్షల రూపాయలు కేటాయించాం. రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా దఫదఫాలుగా అన్ని పనులు ఇక్కడ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో మన పెద్దలందరూ మన దృష్టికి తీసుకొస్తారో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసే విధంగా మొదటి ప్రాధాన్యత మీ గ్రామానికి ఇస్తానని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ పంచాయతీ భవనాన్ని కానీ, మెయిన్ రోడ్డు కానీ, సీసీ రోడ్డు కానీ నిర్మాణం కానీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. తప్పనిసరిగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి హామీ ఇస్తున్నా. ఈరోజు మహిళలందరూ కూడా ఈ సమావేశానికి వచ్చారు, సంతోషం. మొదటి సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, మన యువ IT శాఖ మంత్రులు లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు, ప్రధానమంత్రి గారు మోడీ గారి నాయకత్వంలో ఈరోజు గ్రామాలన్నీ కూడా ఒక అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తూ ఒక సుపరిపాలన అందించడం జరుగుతుంది. ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా అమలు చేసి ఈరోజు మనకి పెన్షన్ని మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశారు.